సామెతల గ్రంథము 25వ అధ్యాయము 17వ వచనం. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళొద్దు. అమ్మా, ఇంటింటికి తిరుగుతున్నటువంటి శిష్యులతో అనటం లేదు ఈ మాట. ఇంటింటికి సువార్తలు తీసుకొని వెళ్ళిపోతున్న అతనితో మాట్లాడటం లేదు ఈ మాట. ఒక వ్యక్తితో నీవు కూర్చుంటున్నావు అంటే సువార్త సత్యం చెబుతున్నటువంటి నీతో మాట్లాడటం లేదు ఈ మాట. కొండెములను చెబుతూ మరి అనేక మందికి ఉపయోగపడని మాటలు మాట్లాడుతున్నటువంటి నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? మాటి మాటికి నీ పొరుగు వాని గడప తొక్కొద్దు, మాటి మాటికి నీ పొరుగు వాడిని కలవద్దు. అసలు ఎందుకు కలవద్దో తెలుసా? క్రింది లైన్ చదవండి. ఎందుకు కలవద్దు అంటున్నాడు? ఒకవేళ నీ వలన అతడు విసిగి నిన్ను ద్వేషించుకుంటాడేమో. దేవుడు ప్రేమించి చెప్తున్నాడు ఈ మాట. ఒకవేళ నీ మీద ద్వేషాన్ని పెంచుకుంటారేమో సంఘం, ఒకవేళ నీ మీద ద్వేషాన్ని పెంచుకుంటుందేమో సమాజం, ఒకవేళ నీ మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నారేమో సహోదరులు సహోదరిమణులు. ఒకసారి ఆలోచించు, నువ్వు మాట్లాడుతున్న మాట ప్రయోజనకరమైనదా? యూజ్ అండ్ త్రోనా? యూజ్ అండ్ త్రోనా? పాలిథిన్ కవర్లు వాడినట్టుగా వాడేస్తున్నావా? వాడినట్టుగా వాడేస్తున్నావా? అయితే మాటి మాటికి నువ్వు అలా వాడటం వలన, మాటి మాటికి అలా మాటలు మాట్లాడటం వలన నీ వలన మనుషులు ఏమైపోతారో తెలుసా? విసిగిపోతారయ్యా, విసుగు చెందుతారు, నీతో మాట్లాడటానికి నిలబడరు, నీతో మాట్లాడటానికి ఉండరు. నువ్వు వస్తున్నావంటే అబ్బా ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూడకూడదు ప్రేమైన వాళ్ళారా. నువ్వు మాట్లాడుతుంటే ఈవిడ ఎప్పుడు వెళ్ళిపోతుందా, నేను ఎప్పుడు నా పని చేసుకుంటానా అనేటట్టుగా మన జీవితాలు, మన మాటలు ఉండకూడదు. మన మాటలలో గౌరవం ఉండాలి. మన మాటల్లో ఎదుటివాడిని బ్రతికించే శక్తి ఉండాలి. మన మాటలు ఎదుటివారి కుటుంబం తల ఎత్తుకునే మరి స్థితిలోనికి వారిని నడిపించాలి. ప్రేమైన వారు, తల దించుకొని బ్రతుకుతున్నటువంటి జీవితాన్ని తల ఎత్తుకునేలా చేశాడే యేసుక్రీస్తు వారు. ఈరోజు మనం తల ఎత్తుకొని బ్రతుకుతున్నటువంటి మనుషులను ఏం చేస్తున్నాం? తల దించుకొని అవసరమైతే తల ఎత్తుకోలేకుండా ఇంటికే పరిమితం చేస్తున్నాం వాళ్ళను. సమాజంలోనికి తిరుగుతుంటే కూడా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారంటే, ఇదిగో నువ్వు చెప్పినటువంటి ప్రచారం అలాంటిదయ్యా, నువ్వు చెప్పినటువంటి ప్రచారం అలాంటిదమ్మా. కనుక మనం అలాంటి మాటలను మానేయాలి. మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఎత్తుతున్నావా, నీ వలన విసుగు విసుగు విసుగు. బయటికి చెప్పటం లేదు కానీ నీ వలన అనేక మంది విసిగిపోతున్నారేమో.
నువ్వు వెళ్ళిపోతున్నావంటే మాటి మాటికి బంధువు ఇంటికి, మాటి మాటికి ఒక సహోదరు ఇంటికి వెళ్ళిపోతున్నావంటే, మాటి మాటికి ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళిపోతున్నావంటే నీ వలన అదిగో ఆయన వస్తున్నాడు, నాకు మంచి ప్రయోజనకరమైన మాటలు మాట్లాడతాడు, నా పనులన్నిటిని పక్కన పెట్టేసి ఆయన మాటలు వినటానికి కూర్చోవాలి అనే ఆసక్తిని చూపిస్తున్నారా? లేదంటే నేను పని చేసుకోవాలి, ఎప్పుడు వెళ్ళిపోతావు అనేటట్టుగా ఉంటున్నామా? కనుక ఆలోచించండి ప్రేమైన వాళ్ళారా. మాటి మాటికి ఇంటింటికి వెళ్ళిపోయినటువంటి వారు మొదట శిష్యులు అనేక మందిని బ్రతికించటానికి. ఈరోజు మాటి మాటికి నువ్వు పొరుగువాడితో మాట్లాడుతున్నావంటే, పొరుగువాడి ఇల్లు తొక్కుతున్నావంటే దేనికోసం వెళ్ళిపోతున్నావో ఒకసారి ఆలోచించు. నిన్ను ప్రేమించి ఇదిగో అయ్యా నీ మీద చాలా మంది విసుగు అసహనంతో ఉంటున్నారు, విసుగు చెందుతున్నారు, మారు అని దేవుడి మాటను మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. కనుక అలాంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి మనం మన జీవితాలను మార్చుకుందాం. ఒక మనిషితో మనం మాట్లాడుతున్నామంటే ఒక మనిషిని బ్రతికించే మాట మన నోట రావాలే కానీ ఒక మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేసే స్థితిలోనికి మనం మాటలు మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడుతున్నావా, అది ఎవరి తత్వమో తెలుసా? అపవాది. యుక్తి కుయుక్తితో మాట్లాడుతున్న మాట అది. ఒక మనిషి యొక్క జీవితాన్ని వాడుకుందాం, వదిలేద్దాం అనేటువంటి స్వార్థ ప్రయోజనంతో మాట్లాడుతున్న మాట అది. వద్దు. అలా మాటి మాటికి ఉపయోగించుకుంటున్నావా, మాటి మాటికి మాట్లాడుతున్నావా, నీ వలన విసుగు చెందుతున్నారు, నీ మీద నమ్మకాన్ని కోల్పోతున్నారు, నీ మీద అసహనాన్ని కలిగి ఉన్నారు, నీ మీద గౌరవం కలిగే ఉపయోగం నీ వచ్చి నిలబడితే నీ మీద గౌరవంతో మాట్లాడితే గౌరవం పెంచుకునేటట్టుగా నీ మాటలు ఉండాలంటే ఇదిగో దేవుని మాటలతో నాలుకను నింపుకో, దేవుని మాటలతో నీ హృదయాన్ని నింపుకో. నీ హృదయం దేవుని మాటలతో నింపబడితే ఈ నాలుక ద్వారా దేవుని మాటలే అనేక మందితో మాట్లాడుతూ, హృదయంలో కంపు చెత్త నింపుకున్నావంటే అదే మాటలే నీ నాలుక ద్వారా అనేక మందితో మాట్లాడతావు. కనుక ప్రియులారా, నీ మాట మనిషిని బ్రతికిస్తుందా? నీ మాట మనిషిని నాశనం చేస్తుందా? జీవ మరణములు ఎవరి వశంలో ఉన్నాయట? నాలుక. ఒక మనిషిని జీవానికి నడిపిస్తున్నావా? ఒక మనిషిని నాశనానికి నడిపించే నాలుక కలిగి ఉన్నావా? ఏ నాలుకను కలిగి ఉన్నావో నీవు నిర్ణయించుకొని జీవానికి నడిపించే నాలుక మనమందరము కలిగి ఉండాలని, అలాంటి ధన్యతను దేవుడు మనకందరికి అనుగ్రహించాలని కోరుతూ ఈ నా మాటలను ఇంతటితో ముగిస్తున్నాను.